ఆవరించి ఉన్నాయి. అదే కమ్మనైన రామోజీ ఫిల్మ్ హైదరాబాద్లో ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టూరిజం అభివృద్ధి కోసం ఋషికొండపై విస్తరించడం ఏ విధంగా తప్పో అర్థం కావట్లేదు. అక్కడ ఆల్రెడీ కొన్ని ప్రభుత్వ భవనాలు ఉన్నాయి. ఎవరో కబ్జా చేయడానికి, దందాల కోసమో, కమ్మనైన ఫిలిం సిటీ కోసమో ఉంచుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోని ప్రభుత్వం ఆ స్థలం అన్యాక్రాంతం కాకుండా ప్రభుత్వ ఖజానాతో ప్రభుత్వం కోసం, టూరిజం శాఖ కోసం భవనాలు, రహదారులు నిర్మించారు. కానీ ఫిలిం సిటీ పేరుతో, ప్రొడక్షన్ యూనిట్స్ పేరుతో నైతే కమ్మనైన ప్రైవేటు వ్యక్తులు కబ్జా చేయకపోవటం వాళ్లకు నచ్చలేదు. అది సంగతి. మరెందుకో ఈ కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలు, వెన్నుపోటు రాజకీయాలు.